Praise the Lord. आज नवंबर बीस पर नौ शनिवार दो हज़ार बीस पर पाँच। Today November twenty nine Saturday two thousand twenty five evening. இன்னைக்கு இருபத்தி ஒன்பதாம் தேதி நவம்பர் மாதம் சனிக்கிழமை ரெண்டாயிரத்தி இருபத்தி அஞ்சாவது வருஷம் சாயங்காலம். ఈమె పేరు బి సుజాత. తల్లిదండ్రుల పేరు తల్లిదండ్రుల పేరు ఆ, దేవనమ్మ సముద్రుడు. వాళ్ళ చెల్లెలు మరిది ఏమో విజయవాడలో కా అద్దె అద్దెంట్లో కాపురం ఉంటున్నారు. ఇవన్నీ చెప్పాలంటే చెప్పడానికి కారణం ఏంటంటే, అయ్యో అని జాలిపడి ఆ మనిషికి నలభై ఏళ్ళు వయసు, పుట్టిగా సన్నగా ఉంటుంది, మానసిక రోగిలాగా ఉంటుంది, సుఖరోగులతో కూడా తిరుగుతుంటుంది. జాలి పడ్డానండి. నిన్ను వలే నీ పొరుగువాడిని ప్రేమించని వాక్యం ఉంది. అదేవిధంగా నేను పాపులను పిలువ వచ్చి తిని కానీ నీతిమంతుల కొరకు రాలేదని దేవుడు చెప్పాడు కదా. అందుకనే ఆ మనిషికి ఎప్పుడో పన్నెండు సంవత్సరాల క్రితం తెనాలి గడ్డిపాటి అంజయ్య కళ్యాణ మండపంలో జరిగిన ఒక సేవకుల సదస్సులో కనబడితే, అప్పుడప్పుడు నీకు ఎప్పుడైనా వస్తాట వచ్చి తులం పొలం తీసుకోమ్మా, ఆ, వెయ్యి స్తుతులు చదివేసి అని చెప్పాను. ఈ మనిషి ఇప్పుడు విజయవాడలో తిష్ట వేసుకునే బస్ స్టాండ్లో చాలా ఆ, రోజు ఫోన్ చేస్తుంది. ఈరోజు విజయవాడలో ఎక్కడైనా చుట్టుపక్కల ఎక్కడైనా సెమినార్లు జరుగుతుందా, సేవకుల సదస్సు జరుగుతుందా అని. దీన్ని అంటారు కామోసు, రామేశ్వరం వెళ్ళినా శనేశ్వరం వద- వదలలేదని. వాళ్ళ తల్లికి ఫోన్ చేసి చెప్పాను, వాళ్ళ చెల్లెల భర్త మరిదికి ఫోన్ చేసి చెప్పాను, వాళ్ళు అసలు పట్టించుకోవట్లా. ఇప్పుడు కొన్ని నెంబర్లు చెప్తానండి, ఈమె రోజు చేస్తుంది, కావాలంటే మీరు ఎంక్వైరీ తీసుకోవచ్చు. ఈ పెద్ద చాంతాడంత ఉంది కానీ ఇరవై ఏడవ తారీఖు ఈ B Sujatha nine one nine zero one zero nine seven two four one ఈ నెంబర్ నుండి ఉదయం ఫోన్ చేసి వాళ్ళు ఎక్కడైనా మీటింగ్ ఉందా, ఉదయం ఎనిమిది గంటల పద్నాలుగు నిమిషాలకి. అలాగే ఇరవై ఎనిమిదవ తారీఖు మూడు సార్లు ఫోన్ చేసింది. అదేంటంటే ఆ, ఎదురు నైన్ వన్ ఉందనుకోండి, nine six four zero nine four one nine four nine five seven nine, తొంభై ఆరు నలభై తొంభై నాలుగు తొంభై ఐదు డెబ్బై తొమ్మిది, ఆరు గంటల యాభై ఎనిమిది నిమిషాలకి ఉదయం.
అదేవిధంగా ఎనభై ఒకటి ఎనభై మూడు ఎనభై ఎనిమిది సున్నా సున్నా మూడు తొమ్మిది ఐదు ఏడు గంటలకి ఆరు ఏడు గంటల ఆరు నిమిషాలకి ఇంకొకళ్ళని ఫోన్ అడిగి అందులో నుండి ఫోన్ చేసింది. అదే రోజు అంటే నిన్న తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాలకి ఎనభై ఐదు యాభై రెండు పదకొండు అరవై అరవై ఎనిమిది అరవై రెండు ఐదు ఆ నెంబర్ నుండి ఫోన్ చేసి వాళ్ళు ఎక్కడైనా మీటింగులు ఉందా, వాళ్ళ ఇంటి పాలేరునా, ఆమె గుమాస్తానా, ఆమె క్యారెక్టర్ మంచిది కాదు, అందుకే చిరాకు పడుతుంది. అందుకని మన దేవుడు జాలి కలిగిన దేవుడు కాబట్టి నేను కూడా జాలిపడి ఎన్నోసార్లు బైబిళ్ళు పోగొట్టుకున్నానంటే బైబిళ్ళు ఇచ్చాను, ఎన్నోసార్లు బ్యాగులు పోగొట్టుకున్నానంటే బై బ్యాగులు కూడా ఇచ్చాను. రెండు మూడు సార్లు వీడియో తీసి ఆమె పాటలు ఆమెను ఫేవర్గా చూపించాను. దీన్ని అంటారేమో పుణ్యానికి పోతే పాపం చుట్టుకుందని. సలీం గారికి మాబ్జాని గారికి మంచి ఆరోగ్యం దేవుడు ప్రసాదించును గాక. షైని, జయ, కవితా, మంజుష, నీరజ, ఈ బాలికలు, ఈ గర్ల్స్ అందరినీ దేవుడు సమృద్ధిగా దీవించును గాక. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. రైట్. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. స్తుతి ఉన్న పాటలకు విలువలు ఉన్నట్లే వి- శృతి ఉన్న పాట, శృతి ఉన్న పాటలకు విలువలు ఉన్నట్లే కృతజ్ఞత నీచావు, కృపలో నిలిపావు. శృతి ఉన్న పాటలకు విలువలు ఉన్నట్లే నీ కృపతో నన్ను నిలిపి ఉన్నావు. కృంగిన వేళలో నన్ను లేవనెత్తిన చిరునామా నీవేగా. కృంగిన వేళలో నన్ను లేవనెత్తిన చిరునామా నీవేగా. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. ప్రతి చరణము వెంట పల్లవి ఉన్నట్లే ప్రతి క్షణమున నీవు పలుకరించావు. ప్రతికూలమైన పరిస్థితులన్నీయు కనుమరుగైపోయేనే. ఆ ప్రతికూలమైన పరిస్థితులన్నీయు కనుమరుగైపోయేనే. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన నీతిమంతుల గుడారాల్లో రక్షణ శృంగం సంగీత సునాదం వినిపిస్తుంది. అది అర్థం. ఈరోజు వాగ్దానం నూట మూడవ కీర్తన పదకొండవ వచనం. ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అధికముగా ఉన్నది. ఆయన యందు, దేవుని యందు భయభక్తులు గల వారికి ఎడల ఆయన కృప అధికముగా ఉన్నది. అందుకే నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా అని ఇంకొక మాట చెప్పి ముగిచ్చేస్తాను. ఇర్మియా ముప్పై ఒకటవ అధ్యాయం పద్నాలుగో వచనం చదువుకోండి. నా జనులు నా ఉపకారమును తెలుసుకొని సంతోషిస్తారని, ఆనందిస్తారని ఉంది. Jeremiah thirty one fourteen. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి పుణ్యానికి పోతే పాపం చుట్టుకుందని పేరు పెడుతున్నా. ఎందుకంటే ఆ మనిషి దాదాపు పదమూడు సంవత్సరాల నుండి నాకు తెలుసు. ముదినేపల్లి మండలం, ఊరి పేరు చెప్పనులే ఎందుకు కానీ ఎవరు చెప్పల వాళ్ళు పడతారు. కృష్ణానది దగ్గరికి వెళ్ళి బట్టలు ఉతుక్కుంటుంది. ఆ ఈ అమ్మాయి అన్న ఒక పాస్టరు, సిఎస్ఐ చర్చి పాస్టరు, ఏలూరుపాడో ఎక్కడో. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే నిన్ను వల్ల పొరుగు వాళ్ళు చెప్పుదరే కానీ చేయరు. కాబట్టి దయచేసి ఆ అమ్మాయి కోసం ప్రార్థన చేయండి. ఏ స్త్రీ శిశు సంక్షేమ సంఘం వాళ్ళు ఆమెని చేరదీసి ఏదైనా ఆదరణ చేస్తారేమో. అలాంటి అనాథలకి దేవుడు తోడుగా ఉండి వాళ్ళని సన్మార్గంలో నడిపించాలని కోరుకుంటున్నాం. మన వినికిడిలో దేవుడు ఈ కొన్ని మాటలు దీవించునుగాక. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వినికిడిలో దేవుడు ఈ కొన్ని మాటలు దీవించునుగాక. దేవుని పరిచర్యలో మీ Ratnam Francis. God bless you.